బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నమస్కారం. బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మరి భోగి పండుగ విశిష్టతను తెలిపేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు పాలిపు రాజేశ్వర్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం
గురువు గారు, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అమ్మ, మన ప్రేక్షకులు కూడా అందరికీ అమ్మ.
గురువుగారు, సంక్రాంతి పండుగ అనేది కూడా తెలుగు ప్రజలు ఎంతో అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు.
అవును
ఇందులో ఇందులో ముందుగా వచ్చేది కూడా భోగి.
అవును
భోగి అనగానే మనకు గుర్తొచ్చేది భోగి మంటలు, అలాగే భోగి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
అవును,
అసలు భోగి పండుగకు ఉన్న విశిష్టత ఏంటి, భోగి మంటకి ఉన్న విశిష్టత ఏంటి తెలుపుతారా?
తప్పకుండా అండి. భోగి పేరులోనే ఉంది. అంటే భగవంతుడు ఇచ్చేటువంటి అత్యంత ఆ పంటలే అనుకోండి, ఫలాలే అనుకోండి, పొందేటువంటి విషయమే ఒక ఫలతుల్యమైనటువంటి రోజు ఏదైతే ఉందో భోగ్యము, ఆ రోజే భోగి. దానితో పాటుగా భగవంతునికి చేరువ అయ్యేటువంటి రోజు కాబట్టి అత్యంత భోగ్యదాయకమైనటువంటి విషయం ఏమిటి? భగవంతునితో ఏకం కావడం తప్ప ఈ మిగతాదేది కూడా భోగ్యతుల్యమైనటువంటి అంశం కాదు అనేటువంటి విషయంగా పిల్లలకు పెద్దలకు వారి వారి యొక్క వయస్సును బట్టి ఏది ఆనందదాయకమో ఆ పండుగలో నిర్లిప్తంగా వారికి ఆ విధమైనటువంటి విధంగా అందిస్తూ ఉంటుంది ఈ భోగి పండుగ.
ఓకే.
చిన్నపిల్లలు ఉన్నారు, వారికి ఔషధీతుల్యమైనటువంటి స్నానాలు చేయడం ఎవరికైనా కానీ, ఇప్పుడు పంటలు చాలా పండుతాయి, ఔషధులు కూడా చాలా పండుతాయి, దానితో మంగళ స్నానాలు చేయించడం. ఆ మంగళ స్నానాలన్నీ కూడా చేయించిన తర్వాత వారికి చెరుకు గడలి అనుకోండి, రేగు పండ్లు అనుకోండి, రేగు పండ్లు కూడా అత్యంత శక్తిమాన్వితమైనటువంటి సూర్యుని యొక్క అత్యంత శక్తి సోకేటువంటి ఫలాల్లో రేగు పండ్లు కూడా ఒకటి. కనుక కొన్ని తినుబండారాలు అనుకోండి, ఇవన్నీ కూడా వారికి ఫల పుష్పాదులు కూడా నేనాలతో పాటు అనేక విధమైనటువంటి మంగళద్రవ్యాలు వారిపైన పోయడము.
భోగి పండ్లు పోస్తారా అంట.
భోగి పండ్లు అతి చిన్నపిల్లలకే పోయడం అనేటువంటిది ఆచారం. ఎందు గురించి అయ్యా అంటే చిన్నపిల్లలకు అట్లా చేస్తేనే కానీ, ఆటాపాటాగా ఉంటేనే కానీ వానికి అదే భోగము, అంతేగా. పెద్దవాళ్లకు భోగం అనేటువంటిది వేరు. మధ్య వయస్సులకు ఇప్పుడు ఈ సంక్రాంతి సమయంలో ఆటాపాటలు అనేటువంటివి కూడా చాలా ఎక్కువగా ఉండేటువంటి స్థితులు ఉంటాయి. చూడండి ఏ ఊరికి వెళ్ళినా కానీ. కనుక ఆ విధమైనటువంటి వయస్సు వారికి అది భోగతుల్యమైనటువంటి అంశం.
ఒక ఏజ్ వచ్చినటువంటి వారికి వారికి భగవంతునితో సమర్పణ చేసుకోవడానికి జ్ఞానతుల్యమైనటువంటి విధంగా ఉండేటువంటి విధంగానే భోగతుల్యమైనటువంటి అంశం.
ఓకే.
ఇక్కడ పంటలు అన్నీ కూడా వస్తాయి. పండి కూడా వస్తే ఇంటికి ఆ పదార్థాలతో పిండి వంటలన్నీ కూడా తీసుకుని తినడం అనేటువంటిది కూడా అత్యంత భోగతుల్యమైనటువంటి అంశమే. భోగి మంటలు అనేటువంటి విషయంగా మనకు ఒక శరీరం ఏదైతే వెచ్చదనాన్ని కోరుకునేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కాలంలోనే కాబట్టి అది కూడా సుఖదాయకమైనటువంటి అంశమే. ఇంకా కూడా ఉంటుంది, భోగి మంటల్లో మన యొక్క అజ్ఞానం అనేటువంటిది దహనమైపోయి జ్ఞానాన్ని పొందుతాం కాబట్టి జ్ఞానం పొందడమే ఇక్కడ భోగము. భౌతికంగా ఇంకేదో అనుకుని అంటే ఒక పిల్లవాడికి వెళ్ళి కాపుకుంటాడు వాడు, పెద్దవాడు ఏం చేస్తాడు?
అవును.
ఆ యొక్క పాత వస్తువులు మిగతావి అవన్నీ కూడా తీసుకొచ్చేసి భోగ భోగి మంటల్లో వేస్తారు. వస్తుతుల్యంగా మనకు కనబడింది కానీ వేయాల్సింది ఏమిటయ్యా అక్కడ? నీ లోపల ఉన్నటువంటి అహంకారం, నీ లోపల ఉన్నటువంటి అజ్ఞానము, అవన్నీ వేయడం చేత మనం జ్ఞానం అక్కడ వెలుతురు అనేటువంటిది వచ్చింది. పాత వస్తువులన్నీ కూడా అవన్నీ కూడా అంటుపెట్టేసరికి అగ్నిజ్వాలలన్నీ వచ్చాయి, అంటే వెలుతురు వచ్చింది. ఏ వెలుతురు రావాలి ఇక్కడ? మనం మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం తొలగించుకోవడం చేత, మన అహంకారం పోవడం చేత మనకు వచ్చేటువంటిది జ్ఞానమే. అదే ఈ వెలుతురు అనేటువంటి ప్రతిబింబంగా మనం చేసేటువంటి పండుగ. దానిలో కూడా ఒక గోదాదేవి పాశురాలు చదువుతూ ఉంటుంది. ఆయన తండ్రి కూడా చాలా గొప్పనైనటువంటి భాగవతోత్తముడు విష్ణుచిత్తుడు. ఆ విష్ణుచిత్తుడు ఆ స్వామిని కొలవడం చేత, స్వామి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క పుత్రిక ఫలంగా లభించింది. చిన్నతనం నుండే భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఒక ఏజు వచ్చిన తర్వాత, వయస్సుకు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తానంటే నేను స్వామివారిని తప్ప ఎవరిని చేసుకోను అంటారు. విష్ణుచిత్తుడు ఆశ్చర్యపోతాడు. నువ్వు ఎవరో కుల్లవ కుర్రవాడిని ఇంకేదో రాజును తీసుకురమ్మని చెబితే వేరు ఏదో కాళ్ళ వేళ్ళ పడైనా కానీ వారిని బతిమలాడుకుంటాం, మరి దేవుణ్ణి పెళ్ళాడుతానంటే ఇదేమిటమ్మా, దేవుడు ఎక్కడి నుంచి వస్తాడు, కష్టం కదా. అయినప్పటికీ అదే దీక్షతో ఉంది ఈవిడ గోదాదేవి. ఆ విధమైనటువంటి విషయంలో ఈ గోదాదేవి ఆవిడ వచ్చినటువంటి విధంగానే స్వామివారి యొక్క అర్చనలు ప్రార్థనలు చేస్తూ ఆ తమిళంలో వివిధమైనటువంటి పద్యాలు అనేటువంటిది చదువుతూ ఉంటుంది.
ధనుస్సంక్రమణంలో ధనుర్మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పద్యం చదువుతుంది. అదే పార్శ్వరాలుగా అయిపోయాయి.
ఓకే.
దాన్ని తిరుప్పావై అనేటువంటి విధంగా పిలుస్తూ ఉన్నారు. ముప్పై రోజులు ముప్పై పాశురాలు చదువుతూ ఉంటుంది. చివరి రోజు ఈ భోగి రోజు, భోగి రోజు చివరి పాశురం చదివింది. స్వామివారు ప్రత్యక్షమయ్యాడు. శ్రీరంగానికి రమ్మని చెప్పాడు. ఆ శ్రీరంగానికి రమ్మని చెప్పేసరికి తన యొక్క తండ్రితో పాటు వెళ్ళింది. ఇంకేముంది, స్వామివారి యొక్క అర్చనలన్నీ కూడా అక్కడ ప్రత్యక్షంగా చేసుకుంది. స్వామివారే పెళ్ళాడుతాడు ఆవిడ. తండ్రే చూసి ఆశ్చర్యపోయాడు, అందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఆ స్వామి దిగి వచ్చేసి తన భక్తురాలైనటువంటి గోదాదేవిని పెళ్లి ఆడినటువంటి రోజు ఈ భోగి రోజు. కనుక ఈ భోగ్యం అనేటువంటిది లభించిన తర్వాత ఆవిడ ఏమవుతారు, విష్ణు దాసిగా మారి ఆవిడ విష్ణువులో మోక్షప్రదమైనటువంటి రోజు ఈ యొక్క భోగి రోజు. నీకు ఏమిటయ్యా శాశ్వత సుఖము? భగవంతుని మోక్షమే నీకు శాశ్వత సుఖము, అదే భోగము అని చెప్పేటువంటిది ఈ భోగి పండుగ. కనుక భోగి పండుగ అత్యంత అద్భుతం. ఆ విధంగా భగవన్ నామస్మరణ చేసుకొని ఎవరి తగ్గవారు ఆ భగవంతుని కొలుచుకొని అత్యంత భోగాన్ని మనం పొందాలి. స్వస్తి.
సో చూసారు కదా భోగి పండుగ విశిష్టతను. ఇది ఇవాల్టి స్పెషల్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి big TV.
For more videos like this, subscribe Big T V channel.